కాదు, ఖచ్చితంగా సంతోషిస్తాం. కానీ అత్త కోరుకునేది ఒకటే, ఏమంటే కోడలు వచ్చింది, బిడ్డ వచ్చింది, ఆరోగ్యవంతంగా ఉండాలా, అన్ని రకాలుగా ఉండాలని ఏ అత్త కోరుకుంది. మీరు జిల్లా ఇచ్చినారు, ఇచ్చిన తర్వాత అన్ని రకాలుగా దీన్ని ఆదుకోండి, అన్ని రకాలుగా దీన్ని డెవలప్ చేయండి. ఊరికే తూతు మంత్రంగా ఇచ్చేసి ఉండే బీటీ కాలేజ్, దీంట్లో బీటీ కాలేజ్లో ఉండే దీంట్లో బిల్డింగ్ ఇచ్చేసేది, ఏ బిల్డింగ్లు కట్టకుండా ఏమీ చేయకుండా ప్రణాళిక ఏమీ లేకుండా అనౌన్స్ చేసినారు. మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏదో కొద్దో గొప్ప మీరు రోడ్స్ కూడా అలాట్ చేస్తారని చెప్పింది చాలా.
అదే సార్, 18 కోట్లు దాదాపు 18 కోట్లు నిధులు ఇచ్చినామని చెప్పి టీడీపీ ఎమ్మెల్యే గారు అయితే మన జహాన్ గారు అయితే చెప్పారు. దీన్ని మీరు ఏమంటారు సార్?
18 కోట్లు ఇచ్చినారు, చాలా సంతోషం. అదేవిధంగా అన్ని రకాలుగా వేరే రోడ్లు కూడా డెవలప్ చేయండి, అన్ని రకాలుగా డెవలప్ చేయండి. ఔటర్ రింగ్ రోడ్ మా ప్రియతమ ఎంపీ గారు కూడా మొన్న నితిన్ గడ్కరీ గారితో మాట్లాడేసింది. మదనపల్లికి ఈ రోజు జిల్లా ప్రకటించినారు సరే, దానికి ఔటర్ రింగ్ రోడ్ మాకు చాలా అవసరం అని చెప్పి నితిన్ గడ్కరీ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఆయన ఒక మాట ఇచ్చినాడు, ఖచ్చితంగా ఔటర్ రింగ్ రోడ్ మేము చేస్తామని చెప్పినారు. అది కానీ వచ్చేసిందంటే 100% మన ట్రాఫిక్ సమస్య తీరుతుంది. అన్ని రకాలుగా రోడ్ వైడనింగ్ పనులు ఉన్నాయి, డ్రైనేజ్ పనులు ఉన్నాయి. అలా వచ్చిందో మన మదనపల్లి మున్సిపాలిటీ పరిధి కూడా పెంచే పని ఉన్నాయి, చాలా వరకు వర్క్ ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చినారు, ఇచ్చిన తర్వాత కూడా దీని మీద వెనకాల నుండి పని చేసేసి ఇచ్చేస్తామని హ్యాపీగా కూర్చొని మాటలు చెప్పుకునేది కాకుండా దీన్ని డెవలప్ చేసేస్తుందో నిజమైన జిల్లా, కరెక్ట్ అయిన మంచి జిల్లా కాదు దీనికి డెవలప్ చేస్తారని చెప్పి మేము ఖచ్చితంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
అదే కార్డు live.
సార్, మీకు చివరిగా ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వసతులు లేవు, అలాగే సరైన పార్కింగ్ లేదు, సరైన సిబ్బందులు లేరు అనేది బయట చర్చనీయాంశంగా మారింది. అలాగే చూసుకున్నట్లయితే మేము గమనించే ప్రకారం కూడా నిజ నిజాలు ఉన్నాయి. మీరు దీన్ని ఏమంటారు? ఒక అంబులెన్స్ వస్తే ఇంకొక అంబులెన్స్ పోయేదానికి కూడా దారి లేదు. దీన్ని ఏమంటారు
ఇది ఖచ్చితంగా దీనికి పీపీపీ విధానంలో దీని వచ్చి ప్రైవేటైజేషన్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని నిర్వీర్యం ఆల్రెడీ చేసేస్తున్నారు. ఏది కూడా స్టాఫ్ అంతా డిప్యుటేషన్ మీద ఉన్నారు, స్టాఫ్ అన్ని పరికరాలన్నీ పంపించేస్తూ ఉన్నారు. ఏ రకంగా అన్ని దీన్ని నిర్వీర్యం చేసి ప్రజల దగ్గరే ఈ హాస్పిటల్ పనికిరాదని చెప్పించి దాన్ని పీపీ విధానంలో ప్రైవేట్కి అందజేయాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది. మేము ఖచ్చితంగా దీన్ని అంతా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు అనుకుంటా ఉన్నారు మేము చేస్తా ఉన్నాము, ప్రజలు ఎవరు ముందుకు లేదని ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఈవెన్ ఒక సారిడాన్ మాత్రం కూడా దొరికే పరిస్థితుల్లో ఈ హాస్పిటల్లో లేరు, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము కూడా 100% ఈరోజు విలేజ్ అయినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కూడా చెప్పినారు, దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా మేము చేపట్టేస్తాం. 100% దీనికోసం మేము పోరాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా గవర్నమెంట్ దిగి వచ్చి government medical college continue చేయాలని చెప్పి 100% ప్రయత్నిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మేము ఉన్నాం.
సార్? అలాగే చూసుకున్నట్లయితే మొన్నటి వరకు అయితే కోటి సంతకాల సేకరణ చేసి మదనపల్లి నుంచి భారీ ర్యాలీతో మీరు వెళ్ళారు. మీకు మీ ప్రజల్లో వైఫల్యం ఉందో విజయం ఉందంటారు? అది
వైఫల్యం విఫలం రెండు ఒకటే. మీరు చెప్పేది ఒకటి. ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. పార్టీ కార్యక్రమంగా మేము చేసాం, ప్రజల దృష్టికి తీసుకెళ్ళాం. ప్రజలంతా కూడా ఇప్పుడు ఆలోచిస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏది మంచి ఏది చెడ్డ అని. తప్పకుండా కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసిందే తప్పుని ప్రతి ఒక్కరి దృష్టిలో వస్తుంది. ఎందుకంటే రోగాలు చెప్పి రావు, వైసీపీ కానీ తెలుగుదేశానికి కానీ జనసేన కానీ అందరి పార్టీలకు అందరికీ అన్ని కుటుంబాలకి రోగాలు వస్తాయి. ఆ రోగాలు వచ్చినప్పుడు చూపించుకోవాలంటే పేద ప్రజలకు ఇట్లా ప్రైవేట్ హాస్పిటల్లో ఉంటే డబ్బు పెట్టాలి.
Kodi hancha हाथ दुखता पढ़ लिखो।
అదే ప్రభుత్వ పరంగా హాస్పిటల్ ఉంటే తక్కువ డబ్బుతో వాళ్ళు ఖర్చు లేకుండా కూడా వైద్యం చేసుకునేటువంటి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని హర్షిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా కూడా అందరూ కూడా సంతకాలు పెట్టారు. కోటి సంతకాలు పెట్టినారంటే వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన కుటుంబాలే కాదండి, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు పెడితేనే కోటి పైచిలుకు సంతకాలు ఏర్పడినాయి. కాబట్టి తప్పకుండా కూడా భవిష్యత్తులో దీని ఫలితం ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది, అనుభవిస్తుంది.
సార్, అలాగే చూసుకుంటే పీపీపీ విధానంలో గవర్నమెంట్ పరం కాకుండా పబ్లిక్ పరం అయితే యాక్చువల్గా ప్రతి ఒక్కరు టోకెన్ తీసుకొని డబ్బులు కట్టి లోపల రావాల్సి వస్తుంది, నిజమంటారా సార్?
తప్పకుండా ఇప్పుడు మనం ప్రైవేట్ హాస్పిటల్లో చూస్తున్నాం కదండి, కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ వాళ్ళు డబ్బులు ఉంటేనే చూస్తారు, డబ్బులు లేకపోతే చూడరు కదా. అదే ఈరోజు ప్రభుత్వ పరంగా హాస్పిటల్స్ ఉన్నా కూడా, మెడికల్ కాలేజీలు ఉన్నా కూడా పేద ప్రజలకు సీట్లు వస్తాయి వాళ్ళ కుటుంబాల పిల్లలకి అంతా కూడా. అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వ పరంలో హాస్పిటల్ ఉంటే ఫ్రీగా వైద్యం చేయించుకోవచ్చు. దీన్ని బలోపేతం చేయమని చెప్తా ఉన్నాం. ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయో ప్రభుత్వ హాస్పిటల్, ఇప్పుడు మేము వినింది ఏమంటే మదనపల్లిలో గతంలో 1000 మంది దాకా ఓపీలు ఉండేవాళ్ళు. ఈరోజు 100-150 మంది కూడా ఓపీకి ఇవ్వడం లేదు. ఎందుకంటే ఓపీకి ఇస్తే వాళ్ళు మందులు ఇవ్వడానికి హాస్పిటల్లో మందులు లేవంట, స్టాక్ లేదు. చూద్దామంటే డాక్టర్లు వాళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి 100-150 మందికి టోకెన్ నింపేసి పంపించేస్తూ ఉన్నారు, మీరు ప్రైవేట్ హాస్పిటల్కి పోండి అని. ఇదంతా కూడా దోపిడీ జరుగుతూ ఉంది. ఓ పక్క రెఫర్ చేస్తూ ఉన్నారు బయట ఈ హాస్పిటల్స్ కదా, బయట హాస్పిటల్ కదా. ఇది బిజినెస్ లాగా తయారు చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా కూడా ప్రభుత్వం వైఫల్యం అని సందర్భంగా
గత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధానం ఏమంటే పీపీపీ విధానంలో ఎవరు తీసుకున్నా కానీ మళ్ళీ రివర్స్ తీసుకుంటానని హెచ్చరించారు. దీన్ని మీరు ఏమంటారు?
తప్పకుండా సమర్థిస్తాం. అది ఒక హెచ్చరికలాగా చెప్పినారు. భవిష్యత్తులో ముందర మరి కూడా తీసుకుని రేపు ఫలితం అనుభవించక తప్పదు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, చివరిగా ఇలాగే చూసుకున్నట్లయితే టీడీపీ జనసేన పార్టీలు వైఎస్ఆర్సీపీలో చేరినట్టయితే 9 చోట్ల అయితే ఉంది.
పంచదాని దుకాణం.
ఇది బలోపేతంగా మీరు అనుకుంటున్నారా సార్?
పార్టీలో చేరినప్పుడు ఎవరు వైసీపీ పార్టీలో చేరారా?
మనీ ఇది పట్టుకొని live పోతాంది పట్టు.
వైసీపీ పార్టీలో
చేరతారు, ఎందుకంటే వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు పరిస్థితి అనుకున్న విధంగా లేదు కాబట్టి వైసీపీలో చేరుతున్నారు అందరూ కూడా. ఖచ్చితంగా ఇది బలోపేతమే కదా.
సార్, చివరిగా సార్, ఇప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు, వైఎస్ జగన్ గారి పుట్టినరోజు వేడుకలు మీరు ఎలా జరుపుకుంటారు
ప్రజలతో కలిసి జరుపుకుంటున్నాం, సామాన్య ప్రజానీకము ఆనందపడే విధంగా జరుపుకుంటూ ఉన్నాం. ప్రజల గత గుర్తు చేసే విధంగా, గత పాలన గుర్తు చేసే విధంగా కూడా ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ వేడుకల సందర్భంగా రాష్ట్రంలో యావత్తు మూల మూలకి, వార్డు వార్డుకి, గ్రామ గ్రామాన ఈ కార్యక్రమం రాష్ట్రం అంతా జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు కూడా ఇది ఒక గుర్తింపుగా కూడా జరుపుతూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు ఈ కార్యక్రమం ద్వారా జగన్ గుర్తు చేసుకుంటూ, ఈనాటి కూటమి ప్రభుత్వము గుర్తు చేసుకుంటూ కంపేర్ చేసుకుంటూ ఉన్నారు. భవిష్యత్తులో దీనికి తగినటువంటి మూల్యం చెల్లిస్తుంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఈరోజు ప్రజలు కూడా మేల్కొన్నారు.
సార్? అలాగే మా పార్టీ
చెప్పండి.
సార్, అలాగే చూసుకుంటే రద్దు విషయంలో మీరు రద్దు విషయంలో మెసేజ్ చెప్పాలనుకుంటే జగన్ గారికి మీరు ఎలా చెప్తారు?
జగన్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా మొక్కవోని ధైర్యంతో మీరు ముందుకు సాగండి.
ఆయన మళ్ళా ఫోన్ చేస్తారు, ఆయన ఫోన్ చేస్తారు అడగండి.
కోట్లాది తెలుగు ప్రజానీకం మీ వెంట ఉండి మీరు ముఖ్యమంత్రి అయ్యేంత మేము శ్రమిస్తాం. మీరు ముఖ్యమంత్రి కావాలో ఈ భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని మరింత బాగు చేయాలని ఈ సందర్భం కూడా ఆయన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సో ఇదండి మన మదనపల్లి వైఎస్ఆర్ పార్టీ సరణ గారు, అలాగే అన్నగారు. బయలుదేరుతున్నారు. అవుట్ రైట్, అవుట్ రైట్. సరే, ఏం పేరు అన్న? శ్రీనాథ్ రెడ్డి. అబ్బా, అన్న నిత్యం వస్తుంది కదా. సరే, ఉండు, ఉండు, ఉండు. మాట్లాడు, ఒక నిమిషం.
ఉండు, మేము కూడా ఉంటాము. పెట్టు.
మాట్లాడతారు, చెప్తారు. వద్దులే, అవుటర్ లాస్ట్ ఇచ్చేస్తా. అన్న వాళ్ళు విషయం చెప్తారంట. ఇక్కడైతే
ఓకే.
సో ఇక్కడైతే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అయితే ఉన్నారు, వారితో మాట్లాడదాము. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన రోజు వేడుకలు వారైతే చాలా బాగా జరుపుతున్నారు. వారి మాటలు తెలుసుకుందాం. అక్క చెప్పండి అక్క, మీకు ఎట్లా అనిపిస్తుంది అక్క?
మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎనలేని కృషి చేసి ఈ రోజుకి కూడా జనాలు ఇంత స్పందన ఉంది అంటే ఒక కోటి సంతకాల సేకరణ కానీ ప్రతి ఒక్కటి మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కష్టపడి దాన్ని ఈ రోజు ప్రజలు గుర్తిస్తున్నారు. ఈ పాలనలో ఎలా ఉందనేసి అందరూ గమనిస్తున్నారు. కాబట్టి మరి ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకా కొన్ని వందల పుట్టినరోజులు జరుపుకోవాలని మా హృదయపూర్వకంగా జన హృదయ నేత జగనన్నకు మా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. జై జగనన్న, జై మిథునన్న, జై నిసారన్న. Thank you.
7 గంటలకు మా ఊరు పిలుచుకొచ్చి.
సరే.
సార్ ఏమొచ్చిందా?
హాస్పిటల్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఆడ ఆపిల్స్ రెండు తెచ్చింటే తింటారు.
చూడు లోపల.
రెండు మూడు ఇచ్చిన.
ఫోర్ ఉన్నాయి చూడు.
తింటారు అప్ప, బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఎవరు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తుండేది? ఎవరు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తుండేది?
కొంతసేపు ఉండక.
ఏమ్మా?
live వస్తుంది, అది కట్ చేస్తా.